ప్రభునందు ప్రియ స్నేహితులారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభువా, ఈ ఉదయం వాక్యం ద్వారా మాతో మాట్లాడమని, మమ్మల్ని బలపరచమని మా ప్రభు రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం. ఆమెన్. ప్రియమైన వారలారా, ఈ ఉదయకాలము గలతీలకు రాయబడినటువంటి పత్రిక 3వ అధ్యాయంలో 21వ వచనంలో ప్రాముఖ్యమైనటువంటి మాట. ఈ మాట సంఘ సంస్కరణకు, అదే రీతిగా సంస్కరణకు మాత్రమే కాకుండా అనేక విశ్వాసులకు చాలా బలమునిచ్చి, ఉజ్జీవాన్నిచ్చి ప్రభులోకి నడిపించినటువంటి ఒక గొప్ప మాట. ఈ మాట ఏంటంటే, నీతిమంతుడు విశ్వాసమూలముగా జీవించును. దేవుని వాక్యంలో నుంచి ఒక బలమైనటువంటి శక్తి కలిగినటువంటి దేవుని మాట. నీతిమంతుడు విశ్వాసమూలంగా జీవించును. నీతిమంతులైన వాళ్ళు విశ్వాసము ద్వారా దినదినం జీవిస్తారు. ఇది మనం తేలికగా గ్రహించడానికి కొన్ని విషయాలు మీ ముందు ఉంచుతాను. ద్వితీయోపదేశ కాండము 8వ అధ్యాయం 3వ వచనంలో మోషే గారు ఇశ్రాయేలు ప్రజలతో ఎందుకు అరణ్యయాత్ర జరిగింది, ఎందుకు 40 ఏండ్లు వారు అన్ని చోట్ల నిలిచి నిరీక్షించి ఈ రీతిగా వారి ప్రయాణం అంతా జరిగింది, ఎందుకు శ్రమలు వచ్చాయి, ఎందుకు కష్టాలు వచ్చినాయి అని తెలియజేస్తూ వారితో ఏమన్నాడంటే, మనుషుడు రొట్టె వలన మాత్రము గాక దేవుని నోటి నుండి వచ్చి ప్రతి మాట వల్ల జీవించును. మనం వచ్చిన ఎడారిలో, మనం వచ్చిన అరణ్యాలలో ఆహారము లేదు. నరుడు బ్రతికుండాలంటే ఆహారం కావాలి కదా. కానీ మనుష్యుడు బ్రతికుండడానికి ఆహారమే కాదు, దేవుని నోటి మాట కూడా చాలు. దేవుని నోటి మాట వలన కూడా నరులు జీవిస్తారు. ఈ సత్యాన్ని మీరు గ్రహించాలి. అంటే విశ్వాసం ద్వారా బ్రతకాలి నీతిమంతులైనటువంటి వారు. రెండవ విషయము, ఇక్కడ గలతీ సంఘంతో పౌలు గారు ఎందుకు ఈ మాట అన్నారంటే, గలతీ సంఘంలో ఉన్నవారు వారి క్రియల వల్ల నీతిమంతులుగా అగుపడాలి అని ఆశపడుతున్నారు. వారి పనుల వల్ల నీతిమంతులుగా అగుపడాలి అని ఆశపడుతున్నారు. యేసు ప్రభుల వారు ఒక మారు పరిసయ్యుల గురించి తెలియజేస్తూ శిష్యులతో ఈ రీతిగా అన్నాడు. ఒక సుంకరి పరిసయ్యుడు ఇద్దరు దేవాలయంకి వెళ్ళి ప్రార్థిస్తూ ఉన్నారు. పరిసయ్యుడు అంటున్నాడు, ప్రభువా, నేను ఈ సుంకరి వంటి వాడను కాను, నేను అన్నిటిలో దశం భాగం ఇస్తున్నా, పుదీనా సోంపులో కూడా జీలకర్రలో కూడా జాగ్రత్తగా పదో వంతు ఇస్తున్నా, వారానికి 2 సార్లు ఉపవాసం ఉంటున్నా, క్రమం తప్పకుండా ప్రార్థన చేస్తున్నా, ఇవన్నీ చేస్తున్నా, ఇది నీతి అనుకుంటా ఉన్నాడు పరిసయ్యుడు. యేసు ప్రభుల వారు చెప్తున్నారు, అది స్వనీతి. నీతి ప్రభు ఇస్తా ఉన్నాడు.
అదే పక్క పరిసయ్యుడు తన హృదయాన్ని బద్దలు చేసుకుంటూ, ప్రభు ఆకాశం వైపు కన్నులెత్తలేను, నేను పాపిని, నేను గ్రహించిన నీవే పరిశుద్ధుడవు, నేను కరెక్ట్, ఇదిగో నేను ఈ పనులు చేసేసినా నేను కరెక్ట్ అని అనుకునేది స్వనీతి. ఈ దినాన మన క్రియలు, మన ఆత్మీయ జీవితం, ఆధ్యాత్మిక జీవితం మన కన్నులను కమ్మివేయద్దు. విశ్వాసం వల్లనే మనం నీతిమంతులుగా అవుతాం, ప్రభు వల్లనే మనం పరిశుద్ధులుగా అవుతున్నాం. ఆయన స్వరక్తంలో కడుగబడి దినదినము ఆయనలోనే మనకు రక్షణ కానీ మన క్రియల వల్ల, మన సొంత ప్రయత్నాల వలన కాదు. గలతీ సంఘం దీన్ని గ్రహించడానికి పౌలు గారు ఈ విషయాల్ని తెలియజేస్తున్నారు. రెండవది, ఎన్నో కఠినమైనటువంటి అనుభవాల గుండా కూడా విశ్వాసి ప్రయాణం సాగిస్తూ ఉంటాడు. అనేక సందర్భాలు మన జీవితాల్లో మనకు ఎదురయ్యే సంఘర్షణలు, పరిస్థితులు మనకు తెలియజేస్తూ ఉంటాయి. ఏమని తెలియజేస్తాయంటే, చాలా కష్టమైనటువంటి ప్రయాణం ఏ రీతిగా ముందుకు సాగుతుంది? కేవలం దేవుని కృప, ఆయనలోని విశ్వాసం వలననే. ప్రతి క్రైస్తవుడు విశ్వాస మూలంగా జీవించాలి. మన దగ్గర ఉన్న రోజు, లేని రోజు కూడా విశ్వాసం మీద స్థిరులై నిల్చుండాలి. ప్రభు ఇవ్వాలి అనుకుంటే మనకి ఇస్తూ ఉన్నాడు. మనం నమ్మి విశ్వసించి ప్రార్థన చేయాలి. ప్రభువా, ఇదిగో మా జీవితాన్ని మీ ముందుంచుతున్నాం, మా ప్రయత్నాన్ని మీ ముందుంచుతున్నాం, మీ సహాయం దయచేయండి. ప్రభు తప్పక కార్యం జరిగిస్తారు. అటువంటి నడిపింపు కూడా ఇచ్చేవారు దేవుడే. కనుక ప్రియమైన వార్లారా, నేటి ఉదయకాలము మనం జ్ఞాపకం చేసుకోవాలి, మన విశ్వాస యాత్ర ప్రభులో ఉంది. అది విశ్వాసం ద్వారా అనుదినం జీవించడానికి పిలువబడుతూ ఉన్నాం. మనుషుల మీద మనము విశ్వసించకుండా, మనుషుల్ని నమ్మకుండా, వస్తువుల్ని నమ్మకుండా, బాహ్యంగా కనబడే వాటిని నమ్మకుండా ప్రభువుని నమ్మాలి. ఒక మారు ఒక పాస్టర్ గారు మాట్లాడుతూ, మన సెక్యూరిటీ మన అకౌంట్లో ఉందనుకుంటాం, మన ఉద్యోగంలో ఉందనుకుంటాం, మన సేవింగ్స్లో ఉందనుకుంటాం, మన ఇన్సూరెన్స్లో ఉందనుకుంటాం, స్నేహితుల్లో ఉందనుకుంటాం, తోబుట్టుల్లో ఉందనుకుంటాం, తల్లిదండ్రుల్లో ఉందనుకుంటాం, లేదా ఏదైనా స్థిరాస్తి ఉంటే దాంట్లో ఉంది, దీనివల్ల మేము సేఫ్, మేము భయపడక్కర్లేదు అనుకుంటాం. కాదు, మన సేఫ్టీ ప్రభులో ఉంది. ఎల్లప్పుడూ ఈ నిరీక్షణతో జీవించాలి, నాకు ప్రభు ఉన్నాడు. ఎటువంటి పరిస్థితి వచ్చినా, ఎటువంటి స్థితిగతులు ఎదురైనా నాతో దేవుడు ఉన్నాడు, నన్ను విడిచిపెట్టని యేసుప్రభుల వారు ఉన్నారు. అనుదినం మమ్మల్ని బలపరిచే యేసుప్రభుల వారు ఉన్నారు. అనుదినం మాకు ధైర్యం ఇచ్చేవారు, ఉత్తేజాన్ని ఇచ్చేవారు, నడిపించేవారు ప్రభు ఉన్నాడని నమ్మాలి. ఎన్నడూ నిరాశకు లోనవ్వద్దు. మనకు ఎన్నో నిరాశలు ఎదురైతే ఎంతో దుఃఖం వస్తుంది. ఎన్ని నిరాశలు ఎదురైనా, ఎంత దుఃఖం వచ్చినా వాటిని ప్రభు పాదాల దగ్గర ఉంచి, ప్రభువా ఇదిగో మేము ముందుకు సాగడానికి విశ్వాసంతో బలపరచండి, అనేక శ్రమలు వస్తాయి. యోబు వంటి పరిస్థితులు కనబడుతూ ఉంటాయి కొన్నిసార్లు. అయినా మన హృదయాన్ని చెదరనివ్వద్దు. ప్రభు, ముందున్న మార్గం అంతట్లో చేయబట్టుకొని నడిపించువాడవు నీవే. మేము ఎందులో నడుస్తున్నామో తెలియదు. మేము లోయలో వెళ్తున్నామా, ఎడారిలో వెళ్తున్నామా, అరణ్యంలో ఉన్నామా మాకు తెలియదు. కానీ అన్ని సందర్భాలలో మమ్మల్ని ఎత్తుకొని నడిపించి నీవు మాత్రం మాతోనే ఉన్నావు అనే దృఢ నిరీక్షణతో ఈ వారంలోని మొదటి దినాన్ని ప్రారంభిస్తాం. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభువా, వాక్యానుసారంగా జీవించి కృప దయచేయండి. నిరాశల మధ్యలో విశ్వాసంతో నిలిచి ముందుకు సాగే కృప దయచేయండి. ప్రతి వారిని మేళ్లతో దీవెనలతో నింపమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం. ఆమెన్.